అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. giddalurmlaannarambabu మార్కాపురంలో చేసిన ఒక సంచలన ప్రకటన రాష్ట్ర రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తుంది. అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఉండి, రాష్ట్రంలోనే రెండవ అత్యధిక మెజార్టీతో విజయం సాధించిన ఎమ్మెల్యే ఉండి, వచ్చే ఎన్నికల్లో సీటు వచ్చే అవకాశం ఉన్నప్పటికీ పోటీ చేయడం లేదు అనారోగ్య కారణాల వల్ల అంటూ ఇచ్చిన మీడియా ప్రకటన ఈరోజు రాజకీయంగా పెను సంచలనంగా మారింది. ఇక రాంబాబు ప్రకటన తర్వాత అనేక వర్గాల వారు, అనేక రకాల పార్టీ నాయకులు రకరకాల విశ్లేషణ చేయడం మొదలుపెట్టారు. గిద్దలూరు నుండి రాంబాబును కాదని మరొకరికి సీట్ ఇచ్చే అవకాశం ఉన్నందునే రాంబాబు ఇక్కడ పోటీ చేయడం లేదంటూ ప్రకటించాడంటూ కొందరు వాదిస్తున్నారు. ఇంకొందరైతే ఎంత డబ్బులు పెట్టుకోగలవు, 25 వరకు చూసుకొని అధిష్టానం రాంబాబుకు సూచించింది. నా 6 లేదా 10 దాకా పెట్టగలను, మిగతా డబ్బులు నగర లేవని చెప్పడంతో అభ్యర్థిని ప్రత్యామ్నాయంగా పెట్టడం కోసం అధిష్టానం దృష్టి సారించింది. ఈ నేపథ్యంలోనే రాంబాబు ఇంకా రాజకీయాలకు నేను స్వస్తి చెప్తున్నానంటూ ఇక్కడ ప్రకటించాడని చెప్పి కొందరి వాదన. మరికొందరైతే సిద్ధా రాఘవరావు గారు గిద్దలూరు నుండి లేదా మార్కాపురం నుండి పోటీ చేసే అవకాశాలు ఉంది. జిల్లాలో అంటే 8 అసెంబ్లీ స్థానాల్లో ఆర్యవైశ్య సామాజిక వర్గం సంబంధించిన సిద్ధా రాఘవరావు ఎక్కడ సీట్ ఇచ్చినా రెండో సీట్ ఇవ్వరు కాబట్టి రాంబాబు గారికి ఆ ప్లేస్ ఉండదు. అది ఊహించి ఆయన ఇక రాజకీయాలకు దూరంగా ఉంటున్నానంటూ ప్రకటించారని చెప్పేవారు వారి వాదన వారు చేస్తున్నారు. ఒకటి ఆర్థికపరమైన కారణాలతోటి దూరంగా ఉంటున్నారని చెప్పేవారి వాదన. రెండు, సామాజిక పరంగా ఒక వయసుడికి ఇస్తే రెండో వయసుడికి ఇవ్వరు కాబట్టి ఇక్కడ నుండి బరిలో ఉండడం ఇక కష్టం అని చెప్పేసి చెప్పేవారి వాదన ఒక వాదన. ఈ రెండు ఎలా అంటే మూడో వాదన, ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి యొక్క కుమారుడు ఇక్కడికి వచ్చి పోటీ చేయబోతున్నాడు, లేదా మాగుంట శ్రీనివాసరెడ్డికి సంబంధించిన వ్యక్తి పోటీ చేయబోతున్నాడు కాబట్టి ఇక్కడ నుంచి ఆయన బయటికి పంపుతారు. అందుకనే రాంబాబు గారు ప్రత్యేకించి మాగుంటను టార్గెట్ చేస్తూ ఎందుకు ఆయన నెత్తి పెట్టుకోవాలని ప్రశ్నించారని వాదించేవారు కూడా ఈరోజు బయటకు వచ్చేసారు. ఇలా రకరకాలు ఎవరు తోచిన వారి వాదంగా వారు విశ్లేషించుకుంటూ కూర్చున్నారు. మొత్తానికి ఒకటి కన్ఫర్మ్, giddalurmlaannarambabu గారు మార్కాపురంలో ఇచ్చిన మీడియా సమావేశంలో ముందు చెప్పింది ఏంటంటే, టీడీపీ సంబంధించిన సోషల్ మీడియా వారు తనను పార్టీ మారుతున్నారంటూ దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు, దీని గుండా మీకేం ప్రయోజనం ఉంటుందో కానీ మేము 2 రోజులు ఆవేదన చెందడం తప్ప ఏం లేదు, పార్టీ మారే ప్రశ్నే లేదు, జగన్మోహన్ రెడ్డితో తన ప్రయాణం ఉంటుందని చెప్పి స్పష్టంగా చెప్పారు. రెండో పాయింట్కి ఏం చెప్పారంటే, వచ్చే ఎన్నికల్లో గిద్దలూరు నుండి పోటీ చేస్తాం, ఖచ్చితంగా సీటు నాదే, జగన్మోహన్ రెడ్డి గారు నాకు చెప్పారు, గెలుస్తా కూడా అని చెప్పేసి చెప్పారు. కార్యకర్తలు అక్కడ ఉన్న ఒకరిద్దరు కార్యకర్తలు సంతోషంగా చప్పట్లు కొట్టే ప్రయత్నం చేశారు. వెంటనే అయితే జగన్మోహన్ రెడ్డి గారు నన్ను మన్నించాలి విషయంలో అంటూ తన అనారోగ్య కారణాల వల్ల మీరు సీట్ ఇచ్చినా నేను పోటీ చేయలేని పరిస్థితి, కాబట్టి నన్ను మన్నించండి అంటూ ఇక్కడ ఒక పాయింట్ బయట తీసుకొచ్చారు. పార్టీలో అతనికి ఉన్న ఇబ్బందికరమైన స్థితి దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. నియోజకవర్గంలో కొందరు చాలా ఇబ్బందికరంగా నన్ను టార్గెట్ చేశారు, కుటుంబాన్ని కూడా టార్గెట్ చేసి దూషించారు. ఈ నేపథ్యంలో నేను జిల్లా పెద్దలు నన్ను ఆదుకుంటారు, అండగా ఉంటారు అని చెప్పేసి ఆశ్రయిస్తే కనీసం వాళ్ళు నన్ను పట్టించుకోలేదు. పార్టీలో జిల్లా అధినాయకత్వం పెద్దలుగా, రాష్ట్రంలో పెద్దలుగా చలామణి అవుతున్న వారు ఎందుకు దీన్ని దృష్టి సారించలేదు, ఇప్పటికి కూడా నాకు బాధగా ఉందంటూ ఒక ఆవేదన వ్యక్తం చేశారు. అదే టైంలో చెప్పారు, నియోజకవర్గంలో తన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు ఏమైనా ఇబ్బందులు ఉంటే నేను వెంటనే వెళ్ళి స్పందించి వారికి అండగా ఉంటూ ఆదరిస్తూ వాళ్ళని ఓదారుస్తూ వచ్చాను. మరి నా విషయంలో ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కాలేదు. ఇది చాలా కలత చెందాను, ఇప్పటికి కూడా బాధగా ఉంది. పెద్దలు నా పట్ల సరిగా స్పందించకపోవడం, బహుశా నేను వ్యాపార సామాజిక వర్గం అంటే వైశ్య సామాజిక వర్గం కాబట్టి అంత ఎంటర్టైన్ చేయలేదేమో, వేరే సామాజిక వర్గం అయితే బాగుండేదేమో వాళ్ళకి అని చెప్పేసి కాస్త ఆవేదన వ్యక్తం చేసిన తీరు పార్టీలో ప్రజాస్వామ్యం ఉందా లేదా అనే అనుమానం కూడా వచ్చే ఒక అవకాశం ఉంది. రెండోది, నేను ఒక వర్గాన్ని తిట్టాను లేదా కించపరిచానని చెప్తున్నాను, నేను ఎక్కడ పదాలు ఎక్కడ వాడలేదు. కావాలని కొంతమంది నన్ను గిట్టని వాళ్ళు, పార్టీలో ఉండే వాళ్ళు కొంతమంది ఈ రకమైన డ్రామాలు మొదలు పెట్టారంటూ, అంటే రెడ్లను తిట్టాడంటూ రాంబాబు గారి మీద చాలా విపరీతమైన ట్రోల్స్ నడుస్తుంటాయి. అసలు నేను ఎక్కడ ఎవరు తిట్టలేదు, మరి ఎందుకు వాళ్ళు అలా అంటున్నారు అని కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో టీడీపీలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు రాంబాబు గారికి మధ్య జరిగిన స్పర్ధలు ఏంటంటే, 23 మంది ఎమ్మెల్యేలని వైసీపీని తీసుకునే క్రమంలో గిద్దలూరు నుండి అశోక్ రెడ్డి, ముత్తుముల అశోక్ రెడ్డి గారు అప్పుడు ఎమ్మెల్యే, ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే తెచ్చుకోవడంతో పార్టీలో ఇన్ఛార్జ్ ఉన్న తనకి వాల్యూ లేకుండా పోతుంది కదా అని ఆవేదన వ్యక్తం చేసి రాజ్యాంగపరంగా పోరాటం కూడా చేసే పరిస్థితికి వెళ్ళిపోయారు అప్పట్లో అన్నారు రాంబాబు గారు. ఆ క్రమంలోనే నీకు టెండర్లు అంటే వర్క్స్ ఇస్తాము, వర్క్స్ చేసుకో, రాజకీయాల గురించి కాసేపు పక్కన పెట్టంటే నేను ఆ వర్క్స్ కోసం రాలేదని చెప్పేసి కాస్త అధినేత ముందే వ్యాఖ్యలు చేసి బయటకు వచ్చి రాష్ట్ర రాజకీయాల్లో ఒక సంచలనంగా మారారు. అలాంటి పరిస్థితి బహుశా ఇప్పుడు వైసీపీలో కూడా ఉండొచ్చు. అయితే టీడీపీలో అలిగి లేదా టీడీపీలో గొడవపడి వైసీపీలోకి వచ్చిన రాంబాబు గారు ఇప్పుడు వైసీపీలో గొడవపడి ఎక్కడికి పోవాలి? అందుకని ఆయన తెలివిగా గొడవ పడకుండా ఎన్నికలకు దూరంగా ఉంటే జరిగేది జరుగుద్ది అనే ఆలోచనతో బహుశా ఎన్నికలకు దూరంగా ఉంటున్నానని ప్రకటించాడు అనేది రాజకీయ విశ్లేషణకు సంబంధించిన అంచనా కూడా. పైగా ఆయన మీడియా సమావేశంలో మాట అన్నారు, ఇప్పుడు దాకా నన్ను ట్రోల్ చేసిన వాళ్ళు, టార్గెట్ చేసిన వాళ్ళు, సోషల్ మీడియాలో వేటాడిన వాళ్ళందరికీ కూడా శుభవార్త, నేను రాజకీయాలకు దూరంగా ఉంటున్నాను, ఇక మీరు ఎంజాయ్ చేయండి అని చెప్పేసి ఎవరైతే ఈయన వద్దు మాకు, మేము వేరే అభ్యర్థి కావాలన్నారో వాళ్ళందరికీ కూడా ఒక శుభవార్త అని చెప్పాడు.
కాబట్టి మీరు కొత్త అభ్యర్థిని తెచ్చుకోండి, ఆయనను గెలిపేయండి, ఆయనను బాగా పనిచేయండి అని చెప్పేసి కూడా ఒక సలహా ఇచ్చారు. నేను కూడా కార్యకర్తలా ఉంటాను, నేను కూడా మీ వెంట నడుస్తాను, ఇబ్బంది ఏమి అని చెప్పేసి భరోసా ఇచ్చారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి వెంటే తన పయనం ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారిని కాదు నేను పక్కకు పోను, సేమ్ టైం నేను ఎమ్మెల్యేగా పోటీ చేయట్లేదు, ఎవరు వచ్చి పోటీ చేసినా వాళ్ళకి సపోర్ట్ చేస్తాను, మాగుంట కుటుంబాన్ని మాత్రం ఆదరించను, వాళ్ళకి మాత్రం మద్దతు ఇవ్వను, వాళ్ళకి వ్యతిరేకంగా ఉంటా అన్నట్టుగా ఒక విస్పష్టమైన సంకేతం ఇచ్చారు. దీంతో అన్నా రాంబాబు గారు ఆర్థికపరమైన వ్యవహారాల వల్ల రాజకీయాలకు దూరంగా పోతున్నారా, లేదా సామాజిక సమీకరణలతో తనకు సీటు రాదని చెప్పేసి, లేదా తనను కాదని ఇంకొక వ్యక్తిని మరలా తీసుకొచ్చి పార్టీలో పెట్టుకోవడం పట్ల కినుక వహించి బయటికి వెళ్తున్నారా, లేదా మాగుంట ఫ్యామిలీ ఎంటర్ అవుతుంది కాబట్టి తాను అవసరం లేదని చెప్పేసి బయటకు వస్తున్నారా, ఇలా మొత్తం మూడు రకాల విశ్లేషణలు, మూడు రకాల కోణాలతోటి అన్నా రాంబాబు యొక్క రాజకీయ ఆలోచనలు, ఎత్తుగడలకు సంబంధించిన విశ్లేషణ జరుగుతుంది. మొత్తానికి ఏదేమైనా ఒక ప్రజారాజ్యము కాంగ్రెస్ పార్టీలో ఒక 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా, టీడీపీలో 3.5 సంవత్సరాలు ఇన్ఛార్జిగా, ఆ తర్వాత ఇప్పుడు 4.5 సంవత్సరాలుగా వైసీపీ ఎమ్మెల్యేగా, అంటే 10 సంవత్సరాలు రాజకీయంగా ఎమ్మెల్యేగా, ఒక 4 సంవత్సరాలు ఇన్ఛార్జి హోదాలో గిద్దలూరు నియోజకవర్గంలో ఒక అర్ధ రూపాయి కూడా లంచం తీసుకోకుండా, చాలా గట్టిగా చెప్పొచ్చు, చాలా నిబ్బరంగా చెప్పొచ్చు, చాలా ధైర్యంగా చెప్పొచ్చు, అవినీతి ఏమాత్రం మరకంటని నాయకుడిగా, అంటే షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులు కావచ్చు, లేదా ఏదైనా నామినేటెడ్ పోస్టులు కావచ్చు, లేదా పైరవీలకు సంబంధించిన దాంట్లో కావచ్చు, ఏమాత్రం ఎవరి దగ్గర సింగిల్ పైస తీసుకోకుండా తనను నమ్ముకున్న వారికే వాటిని అప్పచెప్పి వాళ్ళకి ఆర్థికంగా భరోసా ఇస్తూ 15 సంవత్సరాలుగా రాజకీయాలు నడిపి అనేక మంది దాదాపు 35-30 వేల మంది సొంత కోటరీని ఏర్పాటు చేసుకొని వైశ్య సామాజిక వర్గం సంబంధించిన నాయకుడైనప్పటికీ ఇతర సామాజిక వర్గాలకు ఉన్నట్టుగా బలంగా అనేక కులాల్లో అనేక వర్గాల్లో, అంటే ఇప్పుడు ఆయనకు బహుశా టీడీపీలో ఆయనకు మంచి అభిమానులు ఉన్నారు, వీరాభిమానులు ఉన్నారు, వైసీపీలో వీరాభిమానులు ఉన్నారు, రెండు పార్టీల సంబంధం లేని కూడా వీరాభిమానులు ఉన్నారు. ఇలా ఒక పెద్ద వ్యవస్థను నిర్మాణం చేసుకొని ప్రతి సంవత్సరం కూడా 20 కోట్లు 30 కోట్లు రాజకీయాల్లో దారపోసి దాదాపు ఈ 3 దఫాలుగా 100 కోట్ల దాకా పోగొట్టుకొని ఒక రకమైన ఎటువంటి మరకంటని నాయకుడిగా రాజకీయాల నుండి స్వచ్ఛందంగా ఆయన ప్రకటించుకోవడం, నేను బయటికి వెళ్తున్నాను ఉండట్లేదని, ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఒక కొత్త ఒరవడి సృష్టించింది, సంచలనంగా మారింది. ఇది మాత్రం గట్టిగా చెప్పచ్చు. ఎనీహౌ, మరి ఈ ప్రకటన ఎన్ని రోజులు నిలబడి ఉంటుంది? అధిష్టానం మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకురావచ్చు, లేదా వదిలేయచ్చు. రాష్ట్రంలోనే రెండో అత్యధిక జగన్ ఫాలోయింగ్, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఊపు రాష్ట్రం మొత్తం ఉంది. పులివెందుల్లో మొట్టమొదటి మెజార్టీ ఆయనకు వచ్చింది, రెండో మెజార్టీ గిద్దలూరులో వచ్చింది. అంతకన్నా బలంగా ఉందనుకున్న ఎర్రగొండపాలెం అంత మెజార్టీ రాలే, 30,000 వచ్చింది. మరి ఇక్కడ రాంబాబు గారి చరిష్మా కూడా కలిసి రావడం మూలంగానే దగ్గర 81,500 మెజార్టీ వచ్చింది. మరి ఇంత మెజార్టీ వచ్చిన వ్యక్తి అధిష్టానం దృష్టిలో చాలా గొప్ప, అంటే ఐపాక్ సర్వే కావచ్చు, లేదా ఇంటెలిజెన్స్ సర్వే కావచ్చు, లేదా సీఎం పర్సనల్ సర్వే కావచ్చు, ఈ సర్వేలో ఎక్కడ కూడా ఒక్క చోట కూడా డబ్బులు తీసుకోకుండా, అవినీతికి పాల్పడకుండా, వివాదరహిత, అంటే వివాదాలు అంటే పార్టీలో ఉన్నాయి కొన్ని, అది కాదు, ప్రజల్లో విమర్శలు రాకుండా లీడ్ చేసిన వ్యక్తిగా రాంబాబు గారికి మంచి గుర్తింపు ఉంది పార్టీలో కూడా. అలాంటి వ్యక్తే నేను పోటీ చేయడం లేదంటే మరి పార్టీకి నైతికంగా ఇది చాలా దెబ్బ. వచ్చే ఎన్నికల్లో చాలామంది ఇట్లాంటినే సాకు చూపి బయటికి వెళ్ళిపోతారు. అప్పుడు టీడీపీకి వీళ్ళే హారతి పళ్ళెంలో పెట్టి అధికారాన్ని అప్పగించే ఒక పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, లేదా విజయసాయి రెడ్డి గారు కావచ్చు, అంటే ఎవరైతే పెద్ద పెద్ద మేధావులు ఉన్నారో వీళ్ళందరూ రాంబాబు గారిని ఈజీగా వదులుకుంటారా, లేదా ఈయన పోతే ఇంకొక ఆయన వస్తారు మాకు ఇబ్బంది లేదని చెప్పేసి వెళ్తారా? ఈ రెండు మార్గాల్లో ఏ మార్గం ఎంచుకోబోతున్నో తెలియదు. మరి రాంబాబు గారిని అంత ఈజీగా వదిలేస్తారు అని ప్రజలు భావించడం లేదు. రాంబాబు గారి పైన ఒత్తిడి తీసుకొచ్చైనా సరే మళ్ళీ తీసుకొచ్చి నిలబెడతారనేది ఒక వాదన ఉంది. ఆల్టర్నేటివ్ సిద్ధారాఘవరావు గారు లాంటి గారు దొరికారు కాబట్టి వాళ్ళని వాడేసుకుంటుంది జగన్ గవర్నమెంట్ అని చెప్పేసి వాదించే వారు కూడా కొంతమంది ఉన్నారు. ఎనీహౌ 15 సంవత్సరాల రాజకీయ చరిత్రలో అవినీతి మరగంటని ఒక గొప్ప నాయకుడిగా అన్నా రాంబాబు చరిత్రలో ఒక పేజీ ఏర్పాటు చేసుకున్నారు, ఆ పేజీ లిఖించుకున్నారు. ఇందుకు ఆయనకు హ్యాట్సప్ చెప్పాల్సిందే. రాజకీయాలకు మరలా వస్తారా రారా అని కాసేపు పక్కన పెడితే గడిచిన 15 సంవత్సరాల్లో ఏమాత్రం సొంత లాభం కొంత అనుకొని పొరుగు వారికి పాటుపడబోయన్న రీతిలో ఆయన చేసిన పోరాటం, ఆయన చేసిన ప్రయాణం చాలామందికి మార్గదర్శకం కావాలని ఆకాంక్షిస్తూ thank you for watching Agni analysis.